నమస్తే అండి. ఇడ్లీ పిండి మిగులుతుంది కదా, మార్నింగ్ ఇడ్లీ పెట్టుకుంటాము. సాయంత్రం కూడా ఇడ్లీ అంటే చాలామంది పిల్లలు తినరండి, ఇష్టం ఉండదు కదా ఇడ్లీ అంతగా పిల్లలకి. ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ఎర్రగడ్డలు పచ్చిమిర్చి ఏమీ లేకుండా కూడా ప్లెయిన్ పిండితోటి చాలా టేస్టీగా రొట్టె అయితే వేసుకోవచ్చు. సిమ్ కంటే కొంచెం హై పెట్టుకోవచ్చండి, మీడియం కంటే కూడా తక్కువే ఉండాలి. ఫస్ట్ ఆయిల్ పూసేసుకొని రొట్టి వేసుకోవచ్చండి. పిల్లలైతే మనకు గెరిటను బట్టి ఎన్ని ఇడ్లీ పట్టే పిండి వాడుతున్నామో అర్థమైపోతుంది కదా. పిల్లలకైతే ఒక 2 గెరిటెలు 3 గెరిటెలు వేసేసుకోవచ్చు. పెద్దవాళ్ళకైతే ఇంకో గెరిటె కూడా ఎక్కువ వేసేసుకొని ఒక రొట్టిగానే పోసేసుకోవచ్చు పెనం నిండా కూడా. ఎందుకంటే ఎక్కువ పొయ్యలేమండి, 10-12 నిమిషాలు పడుతుంది ఒక రొట్టి కాలేదానికి. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువ వేసుకున్నారనుకోండి రోస్ట్గా కాలి టేస్ట్ భలే ఉంటుంది. లేదు మనకు ఆయిల్ ఎక్కువ ఇష్టం లేని వాళ్ళు చుట్టూరు ఒక్క స్పూన్ వేసుకోండి. నాకైతే ఒక సైడు 7 నిమిషాలు పట్టిందండి. తిప్పించుకున్నాక ఇంకో 4-5 నిమిషాలు కాల్చుకోవచ్చు. సిమ్లో కదా కొంచెం లేట్ అవుతుంది. ఇదైతే టేస్ట్ చాలా బాగుంటుందండి. నంచుకోవడానికైతే మనకు ఊరగాయ అయితే బాగుంటుంది. లేదు ఘాటుగా ఉండే ఎర్ర చట్నీ కానీ ఎర్రగారం కానీ అట్లా అయితే బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.